నల్గొండ జిల్లా కొర్లపహాడ్ వద్ద ట్రోమా కేర్ భవనం నిర్మాణానికి రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి శంకుస్థాపన చేశారు. భవన నిర్మాణానికి ADP private limited సంస్థ ముందుకు రావడం శుభపరిణామమన్నారు. రోడ్డు ప్రమాదాల వలన అనేక మంది మృత్యువాత పడుతున్నారని, అందుకే NH 65 పై ట్రోమా కేర్ సెంటర్కి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. అవసరమైతే ఎయిర్ అంబులెన్స్ ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి స్పష్టం చేశారు. 2 నెలల్లో భవనం నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ADP సంస్థ ఎండీ విజయ్ తెలిపారు.
రెండు రాష్ట్ర రాజధానులు కలిపే ఈ రోడ్డు దాదాపు నెలకి 20-30 మంది చనిపోవడం, హ్యాండిక్యాప్డ్ కావడం, పర్మనెంట్ గా డిజేబుల్డ్ కావడం, ఇవన్నీ కూడా 20-30 సంవత్సరాలుగా మేము చూస్తున్నాం. కానీ ఈ సందర్భంలో మేము కోరగానే ఈ శాంక్షన్ చేపించి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందుకనే ఈ జన్మలో పుట్టినాము, కొన్ని మంచి పనులు చేయాలి. మనం ఎవరైనా చావు బతుకులు ఉంటే తలాయింతో చేసి కాపాడాలి. అదే ఇవాళ మన ADP వాళ్ళు చేసేది మనకు.
హైదరాబాద్ లో పెట్టి 25 సంవత్సరాలు అయిందండి మా కంపెనీ. 25వ సంవత్సరం శుభ సందర్భంలో ఏదైనా చేద్దామని అనుకున్నప్పుడు ప్రజలకు ఉపయోగపడేదిగా, చిరకాలం గుర్తుండేదిగా చేద్దామని అనుకుని ఏం చేద్దామని అనుకున్నప్పుడు డిఫరెంట్ ప్రపోజల్స్ వచ్చినాయి. ఆ ప్రపోజల్స్ లో ట్రామా సెంటర్ అనేది మంత్రి గారు ఇలా చేస్తే బాగుంటుంది విజయ్, ఇది డెత్ హైవే అని అంటారు, చాలా యాక్సిడెంట్స్ అవుతా ఉంటాయి. ఆ గంట సమయంలో ఎప్పుడైనా యాక్సిడెంట్ అయితే ఈ గంట లోపు మనం కనుక వైద్య సదుపాయాలు అందించగలిగితే వాళ్ళ ప్రాణం నిలబెట్టిన వాళ్ళు అవుతామని చెప్తే సరే అది చేద్దామని అనుకున్నాము. సో 2 నెలల్లోనే కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసి 7వ తారీఖుకి ఓపెనింగ్ చేద్దామని చెప్పి మా అభిలాష.